గర్భిణీలు, బాలింతలు క్రమం తప్పకుండా పోషకాహారం తీసుకోవాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న పోషకాహారం మీరు తినకుండా కుటుంబ సభ్యులకు వడ్డించకూడదని మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ రీజనల్ జాయింట్ డైరెక్టర్ చిన్మయిదేవి కోరారు. పౌష్టికాహార మాసోత్సవాల్లో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం చింతలవీధి పంచాయతీ నడిమి వీధి అంగన్వాడీ కేంద్రం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాల్య వివాహాలు జరపకూడదని సూచించారు. ఆసుపత్రి ప్రసవాలు తల్లి బిడ్డకు క్షేమమన్నారు. దీనికి గర్భిణీలకు సీమంతాలు జరిపారు. పోషకాహార పప్పులతో అంగన్వాడీ కేంద్రంలోని నేలపై చిత్రించిన తల్లి బిడ్డ బొమ్మను చూసి సిబ్బందిని అభినందించారు.
బాగుంది డిజైన్ కూడా.
చివరిగా అంగన్వాడీ కేంద్రం ఆవరణలో మొక్కను నాటారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ వంతాల సీత, మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ project director N Suryalakshmi, C D P O P Jhansi Rani, supervisor Urmila Reddy, deputy tahsildar Lakshmanarao తదితరులు పాల్గొన్నారు.
సో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మనకి సెప్టెంబర్ నెలంతా కూడా ఒకటో తారీఖు నుంచి మా నెల ఆఖరి వరకు ఈ పోషణ మాసోత్సవాలు అనేది జరుగుతుంది. సో ఎందుకు ఇది మరి ముఖ్యంగా ఇలా వా ఉత్సవాలు జరపాలని అంటే మనకి గర్భవతులలో, బాలింతల్లో, అలాగే కిషోర బాలికల్లోనూ చిన్నపిల్లల్లో ఈ అనమిక్ ప్రాబ్లం అనేది ఉంది. అలాగే లో బర్త్ వెయిట్ తో పుట్టేటువంటి పిల్లలు ఉన్నారు. తర్వాత వయసుకు తగ్గటువంటి ఆ ఎత్తుకు తగ్గ బరువు, వయసుకు తగ్గ బరువు, వాటిల్లో కూడా లోపాలు ఉన్నటువంటి పరిస్థితి. సో వీటన్నింటినీ చక్కబెట్టుకొని ఇప్పుడు ఏదైతే మనకి ఆ న్యాచురల్ గా మరి మరీ ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో ప్రకృతి పరంగా న్యాచురల్ గా ఏ ఎరువులు ఆ పెస్టిసైడ్స్ అవి వాడకుండా మనకి న్యాచురల్ గా పండేటువంటి మిల్లెట్స్ కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఆ పంటలన్నీ కూడా ఇదొక అదృష్టం అనుకోవాలా. సో వీటన్నింటిని అధిగమించాలనంటే బ్యాలెన్స్డ్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి పూట కూడా. సో మనకి గవర్నమెంట్ పరంగా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరంగా మనకి ఆ.
ఒక పూట పోషక సంపూర్ణ పోషకాహారం అనేది అందిస్తున్నటువంటి పరిస్థితి. అలాగే టేక్ హోమ్ రేషన్ కింద మనకి చిన్నపిల్లలకు కావచ్చు, సో ఏడు నెలల నుంచి ఆరు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి పిల్లలకు కావచ్చు, అలానే మన గర్భవతులకు బాలింతలకు సంపూర్ణ పోషకాహారాన్ని అందటం జరుగుతుంది. రాచేసి ఈ ఆ మాసోత్సవాలలో భాగంగా ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ అనేది నిర్వహిస్తున్నారు. మరి వీటి ద్వారా అవగాహన మరింత పెంచుకొని, సో తద్వారా ఒక ప్రవర్తనలో మార్పు తీసుకొని, ఆలోచనల్లో మార్పు తీసుకొని, మన కుటుంబాల యొక్క పిల్లల యొక్క భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని ఆహార నియమాలు, పరిశుభ్రత నియమాలను పాటిస్తూ మరి ఆ సముదాయ యొక్క అభివృద్ధికి, ఆహ్లాదమైనటువంటి వాతావరణానికి, ఆరోగ్యానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. Thank you.